Hi friends, welcome back to It's My Flavor. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బోటి ఫ్రై అండి. పొట్టేలు కానీ మేకపోతు పొట్టా పేగుల్ని బోటి అంటామండి. బోటి ఫ్రై వచ్చేసి పూర్తిగా డ్రైగా కాకుండా రైస్లోకి వేసుకునేట్టుగా లైట్ గ్రేవీతో మంచి మసాలాతో ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా బోటి ఫ్రై చేసుకోవడానికి నేను మేకపోతు పొట్టా పేగుల్ని తెచ్చుకున్నానండి. ఈ సైజులో నీట్గా కట్ చేపించుకొని రెండు మూడు సార్లు బాగా ఉడుకుతున్న వాటర్లో వేసి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని కుక్కర్లోకి వేసేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా పసుపు సాల్ట్ వేసి బాయిల్ చేసుకున్నట్లయితే మనకు బోటి అనేది నీచు వాసన రాకుండా ఉంటుందండి. నేను తీసుకున్న బోటి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ ఉందండి. బోటి మనం బాయిల్ చేసుకునేటప్పుడు ముక్కలు బాగా మునిగేట్టుగా వాటర్ అనేది వేసుకోవాలి. అయితే మనకు వాటర్ ఎక్కువ అవ్వకుండా కుక్కర్ ఉడికేటప్పుడు బయటకు చిత్రకుండా ఉంటుందన్నమాట. ఇలా ముక్కలు బాగా వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుని ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. టెన్ విజిల్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, నాకు బోటి అనేది కుక్ అయిపోయింది. లోపల కొంచెం కూడా వాటర్ లేకుండా అడుగంటకుండా పర్ఫెక్ట్గా వాటర్ అనేవి సరిపోయాయండి. ఇలా బోటిని ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లోకి నాలుగు లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక యాలక బుడ్డను వేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్తో పాటు పుదీనా కూడా వేసుకొని బాగా వేయించుకుందాం. మనకు ఆనియన్స్ అనేవి మంచి బ్రౌన్ కలర్ వస్తే చాలండి, పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు. దీంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం పేస్ట్ని వేసుకుందాం. అల్లం పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ బాగా వేగి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలండి. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన రాకూడదు. ఇప్పుడు దీంట్లోకి ఒకటిన్నర స్పూన్ కారం వేసుకుందాం. కారం కూడా బాగా వేగి దీంట్లోంచి ఆయిల్ అనేది మనకు సపరేట్ అవ్వాలి, అయితేనే బోటి ఫ్రై బాగుంటుంది. ఇలా కారం బాగా వేగాక రెండు మీడియం సైజు ఉండే టమాటోస్ని మిక్సీ కొట్టేసుకొని టమాటో ప్యూరీని ఇలా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటో ప్యూరీ యాడ్ చేసుకుంటే ఫ్రై అనేది పూర్తిగా డ్రైగా రాకుండా రైస్లో కలుపుకునేకి వీలుగా ఉంటుందన్నమాట. ఈ టమాటోస్ బాగా ఉడికి దీంట్లోంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. ఇలా ఆయిల్ బాగా సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బోటిని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. బోటి ఉడికించుకునేటప్పుడు మీకు వాటర్ కానీ ఎక్స్ట్రాగా మిగిలినట్లయితే ఈ టైంలో వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఐదు నిమిషాలు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ ఉన్నట్లయితే వాటర్ అనేవి తగ్గిపోతాయి. ఇలా వాటర్ తగ్గిన తర్వాత దీంట్లోకి రెండు రెమ్మల కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి చీలికలను యాడ్ చేసేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం మెత్తబడేంత వరకు ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకోండి. మనకి పచ్చిమిర్చి, కరివేపాకు ఈ టైంలో కానీ వేసినట్లయితే బోటికి ఫ్లేవర్ అనేది చాలా మంచిగా పడుతుందండి. బాగా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుని పది నిమిషాలు బోటిని బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, బోటి బాగా ఉడికి మనకు ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లోకి half spoon garam masala, half spoon mutton masala, half spoon ధనియాల పొడిని వేసేసుకోవాలి. ఈ టైంలో రుచికి సరిపడా సాల్ట్ అడ్జస్ట్ చేసి వేసుకోండి. మనం బోటి ఉడికించుకునేటప్పుడు స్టార్టింగ్లో సాల్ట్ అనేది వేసింటాము కాబట్టి ఒకసారి సాల్ట్ని చెక్ చేసి యాడ్ చేసేసుకోండి. ఇలా మసాలాస్ అన్ని యాడ్ చేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు బోటిని బాగా టాస్ చేసుకుంటూ కలుపుకోండి. మసాలా అనేది మనకు బాగా పట్టేస్తుంది. ఇలా మసాలా వేసి టాస్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు కుక్ చేసుకోవద్దండి.
బోటి అనేది మనకు రెడీ అయిపోయింది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతేనండి, simple and tasty super boti fry అనేది మనకు రెడీ అయిపోయింది. బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అన్న ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thanks for watching.